రాబో దినాల్లో యువత చెడిపోకుండా చక్కటి మార్గంలో జీవించేలాగా, వారి జీవన విధానం ఎటువంటి అలవాట్లు లేకుండా ఆడబిడ్డలకు రక్షణగా వాళ్ళు ఉంటూ, ఆడబిడ్డలను సంరక్షించే వ్యక్తులుగా ఉంటూ, చక్కటి చదువులు చదువుకుంటూ ఆ దివ్య ప్రభుని ఎలా నమాజ్ చేయాలి అంటే ప్రార్థన చేయాలి అనే కంటెంట్తో, దాంతోపాటు తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలి, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని ఎలాంటి విలువలతో యువత జీవించాలి, యువతలకు ఒక చక్కటి మార్గాలు, చక్కటి సందేశాలతో కూడినటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఎగ్జిబిషన్ అంటే భవిష్యత్ తరాలకు పిల్లల్ని మనము ఎలా తీర్చిదిద్దుకోవాల బాధ్యతలు కూడా ఈరోజు ఈ SIO కార్యక్రమం నడిపించడం యువత నేను అభినందిస్తున్నాను. మీరు నేర్చుకున్నటువంటి ఈ విశేషమైనటువంటి విషయాల్ని ఇక్కడికి మర్చిపోకుండా మీరు ఇతర మతస్థులతో కానీ ఇతర వ్యక్తులతో తిరిగేటప్పుడు వారందరికీ ఇది నేర్పించి మీరు ఎలాంటి గొప్ప విషయాలతో మీరు జీవనం సాగిస్తున్నారు, మీ కుటుంబంలో ఎంత సంతోషంగా ఉన్నారు, మీరు ఇతరుల పట్ల ఎంత ఒక జాలి, దయ, కరుణ ప్రభావంతో ఉన్నారో ఇవన్నీ రేపు సమాజాన్ని నేర్పించే వ్యక్తులుగా ఉండాలి. ఈ ఇంత చక్కటి కార్యక్రమం నడిపించినందుకు బిడ్డలను అభినందిస్తూ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి యువత కూడా చెడిపోకుండా వాళ్ళని మార్చే యువతగా మీరు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి SIO స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఇస్లామిక్ విద్యార్థి సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు SIO స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఇస్లామిక్ చక్కటి కార్యక్రమం. మనిషి పుట్టుక నుంచి మరి చివరి ఘట్టం వరకు, చనిపోయేంత వరకు సమాజంలో కానీ దేవుని మార్గంలో కానీ ఎలాగ బ్రతకాలి, ఎలాగ మెలగాలి, తల్లిదండ్రులు ఎలాగ చూసుకోవాలి, సమాజంలో ఎలాగ మర్యాదగా ఉండాలి, పెద్దల యందు భయభక్తులు ఎలాగ చూపించాలి, అదేవిధంగా దేవుని మార్గంలో ఎలా నడుచుకోవాలి, మరి చెడు అలవాటుకి ఎలా దూరం ఉండాలి అనే ఉద్దేశంతో ఈ చక్కటి మరి SIO సంస్థను అభినందిస్తున్నాం మేము. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూస్తుంటే చాలామంది నేను చూస్తుంటాను, గేమ్లు ఆడేవాళ్ళని చూస్తుంటాను, క్రికెట్ ఆడేవాళ్ళని చూస్తుంటాను, చాలామంది టైంకి అక్కడ ఉంటారు. కానీ అటువంటిది కాకుండా ఒక చక్కటి వాతావరణంలో చల్లటి దేవుని సన్నిధిలో మసీదులో నమాజ్ చేసుకుంటూ ఈ చక్కటి యొక్క ఈ స్టాల్ని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరికి పుట్టుక నుంచి చివరి దాకా ఎలా మెలగాలి, ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఇలాగ మంచి మార్గంలో ఉంటే బాగుంటాం, చెడు మార్గంలో చెడిపోతాం, తల్లిదండ్రులు చూసుకుంటే ఇలాగుంటాం, గురువు లేకుంటే ఇలాగుంటాం అనే చక్కటి మరి స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఆర్గనైజేషన్ సంస్థకి మరి మా న్యూ లైఫ్ సత్యం తరఫున, న్యూ లైఫ్ మలయాళ గ్రూప్ సంస్థ తరఫున అభినందిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మాకు చాలా నచ్చాయి. ఎందుకంటే అన్నగారికి మాకు ఇవి అటాచ్ అయినాం మనం. ఎందుకంటే మీరు చేసిన కార్యక్రమాలు మనమంతా ఒకటే, కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి మరి మా హృదయాలకు టచ్ అయినాయి. మీరు చేసిన ఈ ఏర్పాట్లు మాకు నచ్చాయి కాబట్టి మరి SIO సంస్థను అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు SIO తరపు నుంచి విజిట్ my మస్జిద్ అనే ప్రోగ్రామ్ని అయితే నిర్వహించడం జరిగింది. అంటే మస్జిద్ని సందర్శించండి అని. సో ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి గల కారణాలు మూడు. మొదటిగా ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే SIO జాతీయ పరంగా ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ముందుగా పరమత సహనాన్ని చాటి చెప్పడం. మనం ఏ దేశంలో అయితే ఉంటున్నామో ఆ దేశంలో ఏ అన్య మతస్థులు చాలామంది జీవిస్తున్నారు కాబట్టి వారి మధ్య పరమత సహనం చాలా అవసరం. కాబట్టి అది కేవలం ఒకరి మతాన్ని ఒకరు తెలుసుకున్నప్పుడే పాసిబుల్ అవుతుందన్న ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. భిన్నత్వంలో ఏకత్వం అనే నానుడి ఏదైతే ఉందో దాన్ని నిజం చేయాలనే ఒకే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. రెండో విషయం వచ్చేసి ఇస్లాం మౌలిక సందేశమైనటువంటి సమస్త మానవులు ఒక్కటే, ఈ సమస్త మానవాళిని సృష్టించిన దైవము ఒక్కడే అని కాన్సెప్ట్ని మనందరికీ చేరవేయాలని, అదేవిధంగా దీని ద్వారా మనమంతా వర్గాలు వర్ణాలు వేరైనప్పటికీ మనందరి దైవం ఒక్కటే, మనందరం కూడా ఒక్కటే అనే ఈ మెసేజ్ని అందరి వరకు తీసుకువెళ్ళాలనేది రెండో అతిపెద్ద ఉద్దేశం. మూడో ఉద్దేశం ఏమిటంటే చాలామంది మన ఇతర మతస్థులు మన దేశంలో ఎవరైతే ఉన్నారో ముస్లింలు అజాన్ ఇస్తారు, అజాన్ ఎందుకు ఇస్తారు, మరియు మసీదులో నమాజ్ ఆచరణ ఎలా చేస్తారు, అలాంటి చాలా విషయాలు చాలామందికి తెలియవు. కాబట్టి వాళ్లకు ఈ విషయాలను తెలియజేసి మరియు ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోలాగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ విషయమై చాలామంది మరి మన ఆల్ఫ్రెడ్ రాజ్ గారు అయితే కానివ్వండి, మరియు సతీష్ అన్న గారు అయితే కానివ్వండి, చాలామంది స్టూడెంట్స్ వేరే వేరే మతస్థులకు చెందిన వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ వచ్చారు. వచ్చి ఈ ఇస్లాంకి సంబంధించిన జ్ఞానాన్ని వాళ్ళు ఇక్కడ తెలుసుకున్నారు. అండ్ దీంట్లో ఎన్ని విషయాలైతే అంటే మంచి విషయాలు కానివ్వండి, మరియు మీడియా ద్వారా ఎన్నైతే బయట బూటకపు విషయాలు విషం చిమ్మి మనల్ని విడదీసే విధంగా ఒకటి కాకుండా చేసే విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఈ విషయాలు ఇక్కడ ప్రస్తావించి మనమందరం ఒకటే అనే భావనను అందరిలో జనింపజేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో విచ్చేసినటువంటి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అల్లాహకు కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. Thank you.